హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నా స్టైల్లో నేను చేసిన గుత్తి వంకాయ మసాలా గ్రేవీ ఎలా చేశానో చూడండి. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా చేసుకొని మీరు రైస్లోకి, చపాతీలోకి, రాగి సంగట్లోకి సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ముందుగా అయితే నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాం, చూపిస్తాను, చూసేయండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మాత్రమైతే లైక్ చేయండి, ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ముందుగా అయితే ఇలాంటి ఒక కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ముందుగా కడాయి పెట్టుకొని పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఇలా మూడు స్పూన్లు కానీ రెండు స్పూన్లు కానీ వేసుకోవాలి. ఇవి పల్లీలు వేగేటప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడు మనకు కొంచెం టైం పడుతుంది కదా, అందుకనేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ పచ్చి శనగపప్పు వేసుకోవాలి. అలాగే మినప్పప్పు ఒక స్పూన్ వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు ఇవి వేసుకొని, ఇవి మూడు వేసుకొని పల్లీలు ఈ మూడు వేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగేటప్పుడు కొంచెం టైం పడుతుంది, లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఎక్కువ మంట పెట్టకుండా ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఎక్కువ మళ్ళీ మాడబెడితే కొంచెం చేదు వస్తుంది. ఎక్కువ మాడబెట్టుకోకుండా లో ఫ్లేమ్లోనే ఇలా వేయించుకోవాలి. ఇందులో తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక్క స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ ధనియాలు వేసుకొని ఈ ధనియాలు జీలకర్ర కూడా కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు ఎండు కొబ్బరి, కొద్దిగా ఎండు కొబ్బరి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి పొడి కూడా ఉంటే ఇలాగా వేయించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ ఎండు కొబ్బరి కొద్దిగా వేసుకున్న తర్వాత నువ్వులైతే వేసుకోవాలి. తెల్ల నువ్వులు రెండు స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు కూడా కాస్త వేగనివ్వండి. ఇవి నువ్వులు చిటపట చిటపట అంట వేగేటప్పుడు, అప్పుడు మనము ఇంకా వేగినట్టు అనిపిస్తాయి. నువ్వులు కూడా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి పక్కన చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మనం ఇప్పుడు చూసారా, అట్లా నువ్వులు వేగేటప్పుడు చిటపట అంటాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈడ వంకాయలు అయితే ఒక అర కేజీ వంకాయలు అయితే తీసుకున్నాను నేను. ఈ కొంచెం నీళ్ళలో కొద్దిగా కల్లుప్పు వేసుకొని వంకాయలు వేసుకోండి. వంకాయలు అనేటివి కొంచెం కలర్ రాకుండా ఉంటాయి, అందుకనేసి ఉప్పు వేసుకొని ఇలా నీళ్ళలో వే కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ వంకాయని ముందుగా నాలుగు భాగాలుగా చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ వంకాయని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మీరు లోపల పురుగులు ఏమన్నా ఉన్నాయేమో అని చూడండి ఒకసారి. పురుగులు ఉంటే పక్కన పడేసేయండి, పురుగులు లేనోటి ఇలా నీళ్ళలో వేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకొని మనం చూసుకోవాలి. తర్వాత చల్లార్చిన తర్వాత చిన్న మిక్సీ జార్లో మనము ఇప్పుడు ఇవన్నీ వేసుకోవాలి. వేయించి పెట్టుకునేటివన్నీ వేసుకొని కొద్దిగా చింతపండు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి. కారం అయితే వేసుకోవాలి. మనం కారం ఎంత తినగలుగుతామో అంత చూసి వేసుకోవాలి. ఇక్కడ కారం నేనైతే మీడియం కారం వేసుకుంటున్నాను. ఇక్కడ మూడు స్పూన్లు కారం పొడి వేసుకుంటున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా బరకగా గ్రైండ్ చేసుకోండి. ముద్దలాగా అయిపోతుంది మెత్తగా గ్రైండ్ చేసుకుంటే. అలా కాకుండా ఇలా పొడి పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. లాస్ట్లో ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఒక ఐదు ఆరు దాకా ఐదు ఆరు దాకా వెల్లుల్లిపాయలు వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక పక్కన ప్లేట్లో వేసుకోవాలి పొడి అనేది. ఈ పొడి మనం గుత్తి వంకాయ అప్పటికప్పుడు చేసుకోవాలి ఈజీగా. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు తొందరగా చేయాలి గుత్తి వంకాయ అనుకునే వాళ్ళు ముందుగా ఇట్లా పొడి ఇట్లా ముందుగా తయారు చేసుకోండి, బాగుంటుంది. లేదు అప్పటికప్పుడు చేసుకోవాలని ఇలాగ పొడి అయితే రెడీ చేసుకొని చేసుకోండి. గుత్తి వంకాయ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పొడి అనేది ఇలాగ ప్లేట్లో వేసుకొని ఇప్పుడు ఒక మీడియం సైజు ఆనియన్ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక టమోటా కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని అలాగే అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకుని అల్లం పేస్ట్ వేసుకొని చేతితో బాగా కలుపుకోవాలి. ఇలాగా చేతితో బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ వంకాయలు ఒకటి తీసుకొని ఇలా వంకాయల లోపల ఇలా మనం కలిపి పెట్టుకున్న ఈ మసాలా పొడి వేసి పెట్టుకోవాలి. మీరు ఆనియన్స్ ఇలా టమోటా అయితే ఇలా పొడిలో వేయకుండా మీరు ఆయిల్ అయినా ఫ్రై చేసుకొని అలా అయినా చేసుకోండి. మీరు ఎలా కావాలంటే అలా చేసుకోండి. ఈ ఆనియన్స్ ఇప్పుడు పొడిలో వేసి ఇలా కలిపి ఇట్లా ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ అయినా ఆనియన్ టమోటా ఇలా వేయించుకొని తర్వాత ఈ పొడి వేసుకొని బాగుంటుంది అట్టైనా.
ఇప్పుడు వంకాయలు అన్నిటికీ ఆ విధంగా మసాలా పెట్టి మనకు పెట్టిన తర్వాత ఇంకా కొద్దిగా మిగిలి ఉంటుంది కదా మసాలా పొడి, అప్పుడు ఆ తర్వాత ఆ మసాలా ఆయిల్లో వేసుకుందాం తర్వాత లాస్ట్లో. ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ ఒక నాలుగు స్పూన్లన్న ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకునే తర్వాత ఆ పోపు దినుసులు కాస్త వేగనివ్వాలి. ఇంకా వేగిన తర్వాత పోపు దినుసులు ఒక మూడు పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కరివేపాకు కాస్త వేగిన తర్వాత వంకాయలు మనం పెట్టుకున్నాం కదా ఈ మసాలా అంతా వంకాయలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని వంకాయలు ఇలాగా ఒక సైడ్కి తిరదిప్పుకోవాలి. ఒక ఖాళీ నోటని ఈ విధంగా తిరదిప్పుకుంటూ ఉండాలి. కాస్త ఆయిల్లో వంకాయలు అనేది ఈ విధంగా కాస్త వేయించుకోవాలి. ఇలా ఒక పక్క కాలిన తర్వాత ఒక పక్కకి ఇట్లా తిరదిప్పుకుంటా చేసుకోవాలి. అన్నీ ఆ విధంగా చేసుకొని కొంచెం ఆయిల్లో వేగనివ్వండి వంకాయలు అనేటివి, బాగుంటుంది కూర. అప్పుడు ఫ్లేమ్ని అలాగే మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు మనము ఈ మిగిలిన మసాలా పొడి అయితే వేసుకొని ఈ మసాలా పొడి కొంచెం పచ్చివాసన పోయిందాక కాస్త వేగనివ్వండి ఆయిల్లో. ఇలా వేగిన తర్వాత మసాలా పొడి ఇప్పుడు వాటర్ అనేది వేసుకుందాము. కుక్కర్లో అయితే మీరు టూ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇక్కడ నేను కడాయిలో ఉడకబెడుతున్నా కాబట్టి కొంచెం వాటర్ మూడు గ్లాస్ అన్న వాటర్ అనేది వేసుకోవాలి. ఇదే కూర మీరు కుక్కర్లో చేసుకుంటే వాటర్ అనేది కొంచెం తక్కువగానే వేసుకోండి. ఇలా కడాయిలో వేసుకు చేసుకుంటే కూర కొంచెం వాటర్ అనేది లైట్గా ఎక్కువగానే వేసుకోండి. వాటరు వంకాయలు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా. మీరు ఈ గ్రేవీ కొంచెం పల్చగా కావాలనుకుంటే కొంచెం ఎగస్ట్రా వాటర్ వేసుకోవాలి. వంకాయలు ఉడకడానికి ఇవన్నీ ఆవిరైపోయి గట్టిగా అయిపోతుంది కాబట్టి మీకు పల్చగా ఉండాలంటే కొన్ని వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి. లేదు పల్చగా ఉంటే ఇష్టం లేని వాళ్ళు కొంచెం గట్టిగా ఉండాలంటే ఇలాగా కుక్కర్లో అయినా చేసుకోండి.
ఫైనల్గా మనకు వంకాయ అయితే ఈ విధంగా ఉడికింది. గ్రేవీ గుడక మరీ ఎక్కువగా గట్టిగా లేకుండా పలచగా లేకుండా మీడియంగా ఉంది. ఇలా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా మనము లో మీడియంలో పెట్టేసుకొని వంకాయ మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో మీరు రుచి చూడండి, పులుపు తగ్గినట్టుగా కారము ఉప్పు అన్నీ సరిపోయినాయో లేదా అనేది లాస్ట్లో చూసుకోండి. అన్నీ సరిపోతే లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇంకా ఇది అన్నీ మన గుత్తి వంకాయ మసాలా గ్రేవీ ఎలా ఉండేది వీడియో చూడండి. మీరు లాస్ట్ వరకు కామెంట్ చేసి చెప్పాలి. మాకైతే చాలా బాగుంది, చాలా ఇష్టం మా ఇంట్లో ఇలాంటి కూర వంకాయ అనేది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ సబ్.